రాజన్న సిరిసిల్ల జిల్లా ఇల్లంతకుంట మండలకేంద్రంలో టీఆర్ఎస్ పార్టీ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థి కూనబోయిని భాగ్యలక్ష్మి బాలరాజు నామినేషన్ కార్యక్రమంలో పాల్గొన్న మానకొండూరు ఎమ్మెల్యే శాసనసభ్యులు రసమయి బాలకిషన్ పాల్గొన్నారు.
ఇల్లంతకుంట మండల కేంద్రంలో ఈరోజు మా పార్టీ సంపూర్ణమైనటువంటి మద్దతుతోని బాలరాజు మరియు భాగ్యలక్ష్మి నామినేషన్ దాఖలు చేయడం జరిగినది. ఎందుకంటే నూతనంగా ఏర్పడినటువంటి సిరిసిల్ల రాజన్న జిల్లాలో ఇల్లంతకుంట మండలము ఇది మానకొండూరు నియోజకవర్గ పరిధిలో ఉన్నది కాబట్టి ఈ మండల కేంద్రాన్ని చాలా గ్రామాలకు ఒక వ్యాపార కేంద్రంగా ఉన్నటువంటి మండల కేంద్రాన్ని ఇప్పటికే గత మాజీ సర్పంచ్ సంజీవ్, అలా ఎంపీటీసీ భాస్కరు పెద్దల వారి సంపూర్ణ సహకారాలతోని కొంత అభివృద్ధిలోకి తీసుకురావడం జరిగింది. ఇంకా చాలా కూడా ఈ గ్రామానికి సంబంధించినటువంటి అభివృద్ధి పనులు అన్నీ కూడా కొంత నిర్మాణంలో ఉన్నాయి కాబట్టి తప్పకుండా మా పార్టీ బలపరిచినటువంటి అభ్యర్థి ఉంటేనే అది అభివృద్ధికి ఎక్కువగా జరగడానికి ఆస్కారం ఉన్నది కాబట్టి, అందులో కాకుండా గతంలో కూడా ఉప సర్పంచ్గా చేసినటువంటి అనుభవం కూడా బాలరాజుకు ఉన్నది కాబట్టి మా పార్టీ అలాగే పెద్దలు గ్రామ ప్రజల యొక్క అన్ని వ్యాపార కేంద్రాలకు సంబంధించినటువంటి సంఘ సభ్యులతోని అన్ని కుల సంఘాలతోని చర్చించిన మీదటనే బాలరాజు భాగ్యలక్ష్మిని అభ్యర్థిగా ఎన్నిక చేయడం జరిగినది. తప్పకుండా గ్రామ ప్రజలందరూ కూడా మీరు సంపూర్ణ సహకారాలు అందించి నాకు ఎట్లయితే గొప్ప విజయాన్ని అందించారో మరి మీ విజయాన్ని నాకు అందించినందుకు మీ రుణం తీర్చుకోవాలంటే మేము బలపరిచినటువంటి అభ్యర్థి సర్పంచ్గా ఉంటే మాత్రమే సాధ్యమవుతుంది. కాబట్టి మీరు ఎలాంటి ప్రలోభాలకు గతంలో కూడా లొంగలేదు, తప్పకుండా అభివృద్ధిని కోరుకున్నారు. కేసీఆర్ గారిని చేస్తున్నటువంటి మళ్ళీ తిరిగి ముఖ్యమంత్రిగా చేస్తే మాత్రమే ఇల్లంతకుంట మండలం అభివృద్ధి జరుగుతుంది అన్నటువంటి మీ ఆలోచనలో నుంచి తప్పకుండా మీ కోరుకున్నటువంటి నేను ఇచ్చిన వాగ్దానాలు అన్నీ కూడా సంపూర్ణంగా నెరవేరాలంటే మీ అందరూ మరొకసారి మీ దీవనార్తి పెట్టాలి, మీ ఆశీస్సులు అందించాలి. యువకుడు సేవ చేయాలన్నటువంటి గొప్ప సంకల్పం కలిగినటువంటి మా అందరినీ కూడా మీరు మనస్పూర్వకంగా ఆశీర్వదిస్తారని తప్పకుండా ఇల్లంతకుంట మండల ప్రజలు కూడా నాతో కూడా చాలామంది ఇప్పటికే మాట్లాడడం జరిగింది. అన్ని కుల సంఘాల వాళ్ళకు కూడా తప్పకుండా అసలు మేము గతంలో అటువైపు నుంచి పోటీ చేసే వ్యక్తులకు కూడా మేము చెప్పడం జరుగుతూ ఉన్నది. అధికార పార్టీలో ఉన్న